హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మార్నింగే మా మోను గారిని అయితే నిద్ర లేపించేసి రీడింగ్ వర్డ్స్ ఉంటే చదివిచ్చేసాను. ఇంకా ఆల్రెడీ ట్యూషన్లో చదువుకుంది, కానీ ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు చదివితే ఇంకా గుర్తుంటాయి కదా అనేసి మళ్ళీ ఇప్పుడు ఒకసారి అయితే చదివించాను. ఇంక ఇప్పుడైతే మా మోనుగాడైతే చదువుకుంది, అన్నీ వచ్చేసాయి అన్నమాట. మోను, కైట్ స్పెల్లింగ్ చెప్పు.
K I T E kite.
ఇంకా parrot.
P A P A R R O T Parrot.
parrot. ఇంకా టమాటో స్పెల్లింగ్ చెప్పు.
T O M A T O tomato.
ఇంకా ఏం స్పెల్లింగ్ చాలా చదివింది. అందులో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వర్డ్స్ దాకా ఉన్నాయి. ఇంకా నాకే గుర్తుకు లేవు, ఏమి ఇంకేం గుర్తుంటాయో పాప. ఇవాళ అయితే మా మా మోనుగాడైతే మంచి చదువుకుంది ఫ్రెండ్స్. ఇంకా టీచర్తో తిట్లు తినాల్సిన అవసరం లేదు, మా మోను స్కూల్కి వెళ్ళాలని ఏడవాల్సిన అవసరం లేదు కదరా. ఇంకా మా మోనుగాడు చి మా సోనుగాడైతే ఇంకా లేగలేదు. నాకు ఊరిక కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి నేమ్స్. ఇంక ఇప్పుడైతే వీళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాలి. ఇది నోట్లో పెట్టుకోకూడదు, తప్పు. రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసేయాలి. బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చెప్పు లైక్ చేయమని.
లైక్ చేయండి.
మా మోనుగాడైతే ఇప్పుడు బ్రష్ చేసి ఇంకా ఏం చేస్తా, బ్రష్ చేసి ఫస్ట్ వాష్రూమ్కి వెళ్ళి, సరేనా? డాడీ డాడీ చూడు, ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా లేవలేదు. టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ కాదు సెవెన్ అవుతుంది. అంటే మేము ఎప్పుడో లేచాంలేండి. లేచి ఇంతసేపు చదువుకొని చేసేసరికి ఇప్పుడు సెవెన్ అవుతుంది. మా మోనుగాడు సెవెన్కి లేచింది రోయ్ ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఇంతకుముందు మోను అస్సలు చెప్పిన మాట అనేది కాదు, ఇప్పుడు జస్ట్ బుజ్జగించి ఇంకా తన వేలో వెళ్తూ ఉంటే కొంచెం మాట వింటుంది. ఇంకా మనకి పిల్లలు కొంచెం మాట వింటే హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే ఫుల్ హ్యాపీ ఇవాళ అయితే టూ డేస్ నుంచి ఫ్రెండ్స్. ఇంకా నేను బ్లాగ్ అయితే షేర్ చేస్తాను, వీడియో అయితే, ఓకేనా? ఇంకా వీళ్ళకైతే ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ప్రిపేర్ చేయాలి. ఏదో అర్థమే కావట్లేదు ఫ్రెండ్స్. నా బ్లాక్ అయితే అదిగోండి బయట వెళ్ళిపోయింది. సో అదైతే మాకు ఫ్యామిలీలో ఒకరైపోయింది. అసలు మేము లేకపోతే అస్సలు ఉండలేదు. అది నన్ను చూసుకుంటూనే ఇంకా తిరుక్కుంటూ మేత మేసిద్ది అనమాట. ఇంకా దాన్ని చిన్నప్పుడు కాపాడింది మా మోనుగాడు. కుడిది గాబులో పడిపోతే తీసి కాపాడావా?
పెంచుకుంది. ఇంకా తన కోసమని నేను ఇంటికి తీసుకొని వచ్చా. అలా మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా అయిపోయింది. దాని పేరు బ్లాకీ.
ఇంక ఏంటంటే నల్ల బ్లాక్ కలర్ ఉంటుందా మమ్మీ, అది కుర్తిలో పడింది.
అవునా? సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను
తాతయ్య వచ్చి తీసిండు.
తీసారా?
తీసిన తర్వాత ఆడినాక కుట్లేశారు.
నువ్వే వేసావా? నువ్వే రోజు దానికి ఎత్తుకొని ఫీడ్ చేసావు కదా దానికి.
రోజు నేను దానికి బియ్యం కూడా పోస్తా.
సో ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా పిల్లలు ఫ్రెష్ అవుతున్నారు. వాళ్ళ కోసం అయితే హార్లిక్స్ ప్రిపేర్ చేస్తున్నా. నేను ఒకేసారి డబ్బా తీసుకొని వచ్చాను అనుకోండి, ఎంత వేస్తామనేది తెలియక కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇలా ప్యాకెట్స్ అయితే కొంచెం మనకి లిమిట్ ఉంటుంది కాబట్టి ఇదైతే బెస్ట్ అని నేనైతే ప్యాకెట్సే తెచ్చుకుంటాను ఎప్పుడు కూడా.
ఇలా ఉంటుంది.
హాట్ వాటర్ కూడా పిల్లలకి నేను కాచి చల్లార్చిన వాటరే పోస్తున్నా, మామూలు నీళ్ళు పోయట్లేదు. ఎందుకంటే వర్షాకాలం మామూలు తాగితే నీళ్ళు తాగితే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అందుకోసం అనేసి. మా పిల్లలు అయితే బయట చూడండి వాటర్తో ఆడుకుంటున్నారు. మోను కానిస్తావా?
చెల్లి కానీ అట్లా రావట్లే, నీళ్ళతో కింద పడితే ఇంకా ఏంటంటే కింద పడితే వస్తున్నాయి, పైన పడితే రావట్లేదు.
మోను టైం అయింది, ఎనిమిది అయింది మోను.
చూడు కనుక్కొని తీసుకున్నాను.
ఇప్పుడు వీళ్ళు ఆరేలోపు పిల్లలకైతే నేను ఏం ఏంటిది
కవర్
కరువు కరువు పాక
కరువుపాకు.
తిను దబ పీంచి
పింక్
పింక్ కాదు, పించ్.
పింక్
మరి పింక్ అంటున్నా.
పింక్.
తినాలి తినాలి మోను రా కూర్చో తినేయను.
డాడీ ఈగల్స్ వచ్చినాయి ఇంటికాడ. ఈగల్స్ వచ్చినాయి ట్యూషన్కి పోతే.
ఏమొచ్చినాయి?
ఈగల్స్.
ఈగల్స్ ఏంటి?
ఈగలంటే గద్ద.
గద్ద
గద్ద ఎందుకు వచ్చింది ట్యూషన్కి?
పోయేటప్పుడు వచ్చినాయి.
గద్ద గబ్బిలాలా?
అయ్యో ఈగల్.
గద్ద. ఈగ.
తిన్నా దెబ్బ దెబ్బ తిన్నా తిన్నాను తినిపోయినా.
ఆ పల్లీలు దేని పీకే ఓకే.
పల్లీలు వద్దు, నువ్వు తినకు, పుండు వస్తుంది. కావాలా? అక్కడ పుండు వచ్చింది మరి. పుండుకు చీము పుడుతుంది, పుండుకు చీము
దీంట్లో దీంట్లో పెట్టుకున్న వాళ్ళు దీంట్లో.
పట్
ఎక్కువైతే పనులు
పుండ్లు ఎక్కువైతే మరి. షా
పోయింది. ఏంటి ఇంకా?
నువ్వు తర్వాత ఏరుకొచ్చు, తిని ముందు.
తిను సోను, టైం అవుతుంది. వస్తున్నా.
పిలకాలు, నేను పిలకాల.
తిను, కలపక్కు, కలిపిందేగా తినమ్మా. తింటా ఉండు మోను, నానమ్మ పిలుస్తుంది, నేను వస్తా. బట్ ఫ్రెండ్స్ ఇంకా పిల్లలకైతే బాక్సెస్ కూడా పెట్టేశాను. తెలివా నాతోనే వస్తావా? ఎందుకు నాన్న, నేను ఇంట్లో పని చూడు, మీరు ఎంత చికా చేశారు, అన్నం ఎలా చేస్తారు, మొత్తం క్లీన్ చేయాలిగా. నేను ఉంటా అమ్మా, డాడీతో వెళ్ళు. సరేలే. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఇప్పుడైతే నేను పిల్లల్ని స్కూల్ దగ్గర దింపి రావడానికి అయితే వెళ్తున్నాను.
పిలకలు పిలకలు.
మా సోన్ పాప చూడండి పిలకలు అయితే వేసుకుంది. మా మోనుగాడు అయితే చూడండి. ఇంక ఇప్పుడైతే వస్తున్నా వస్తున్నా
లేకని పల్లి
ఆగండి, నేను ఎక్కని
మీ అమ్మకి అసలు ఎక్కడిని పీసుకుంది.
కాలి వెలిగింది. ఇట్రా ఇట్రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, నువ్వు రా.
ఎటు ముందా వెనక?
ఇక్కడికి వచ్చి ఇటు తిరిగి నన్ను పట్టుకో, సరేనా? ఆగు నువ్వు ఎక్కు, ఇటు తిరుగు, మంచిగా తిరుగు. మోను ఎక్కువ
ఆ బ్యాగ్ తోటి ఎక్కిద్దామేమో. ఎక్కుతుందిగా, బాగానే ఎక్కింది. రెండు వైపులు వేసుకోరా అది బ్యాగు. బాయ్.
తీర గుంజకి.
సరిపేట తెచ్చుకుంటూ వచ్చేటప్పుడు.
ఆహా
ఏ నేను నేను నాకు కుదరదు.
డబ్బులు ఇచ్చింది.
ఉమ్, కొంచెం ముందుకు పోను. ఆ, చాలా ఆపు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పిల్లల్ని దింపేసి ఇదిగోండి కావాల్సిన సర్ఫ్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా బట్టలు నానబెట్టి అంట్లు ఉన్నాయి, అంట్లు తోమేసేయాలి. ఇంకా చాలా పని ఉంది ఇప్పుడైతే. ఇంకా వాళ్ళైతే మా పిల్లలు మీ డాడీ దిగి పెట్టొస్తారులే మీరు వెళ్ళండి నాన్న అంటే, వద్దు నాకు నువ్వే కావాలని మా మోను కూడా మస్తు గోల్ చేసింది. అందుకే నేనే వెళ్ళి దిగబెట్టేసి వచ్చాను. ఇప్పుడైతే ఈ శారీ చేంజ్ చేసేసుకొని నైటీ వేసేసుకొని ఇంకా పని అయితే వెంట వెంటనే చేసేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఆటోకి వెళ్ళి వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడైతే నేను ఇంట్లో పని చేసుకొని.